ఓం నమ శివాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మ నమః. కొండదేవతాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 కుంభరాశి ఫలితాలు ఆగస్టు మాసం ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఇలా యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఏలునాటి శని వల్ల కొన్ని సంవత్సరాల పాటు అధోగతి అయిపోయి ఇలా చేతిలో డబ్బు లేకోకుండా, ఎంత కష్టపడ్డా జయప్రదం కాకోకుండా, ఏ పని చేసినా కూడా ఆ పని వీళ్ళకి కరెక్ట్గా సెట్టు కాకోకుండా, కాబట్టి డబ్బు రాని పనుల గురించి ఎన్నో రోజులు వీళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నాయి. అభిమానంతో, గౌరవంతో, ఒక పెద్దవాళ్ళ ఒక రెస్పాన్సిబుల్తోని చేసిన ఎన్నో పనులు ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి ఇప్పుడు ఏ మంచి పని చేసినా వీళ్ళకి చెడు అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇలా దశ తిరిగింది, ఇలా యోగం అనేది రాజయోగం అనేది రాబోతుంది. మరి గత ఏడు సంవత్సరాల పాటు వీళ్ళు ఎన్నో విధానాలుగా కష్టపడి, ఎన్నో విధానాలుగా బాధపడి, ఎన్నో విధానాలుగా ఆలోచన చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశము, మంచి మంచి పనులు, మంచి మంచి కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే వచ్చేసినాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ కష్టాలు తీరి మంచి ప్రతిఫలాలు అనేది రాబోతున్నాయి. మరి ఇలా ఆలోచనలు చూసుకుంటే అబ్బో ఆలోచనలు 3 గుణాలు 6 బుద్ధులుగా కనబడుతున్నాయి. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి. 3 బుద్ధులు 6 గుణాలు ఆ విధంగా కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా మరి ఆ కార్యక్రమాలు వీళ్ళకి చేతికాడికి రావటం, చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా ఆలోచనలు కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఆలోచిస్తుంటారు, రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు తయారు చేసుకుని పెట్టుకుంటారు. అలాంటి జాగ్రత్త పరులు. కాబట్టి జాగ్రత్త పడి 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 అకస్మాత్తుగా టక్కున పడిపోతుంటారు. కాబట్టి వీళ్ళు ఎవరు మాట వినొద్దు, సొంత నిర్ణయం తీసుకోవాలి, సొంత ఆలోచనలోకి వెళ్ళాలి. మరి వీళ్ళకి విద్యారంగంలో చూసుకుంటే మంచి అవకాశాలు, పెద్ద పెద్ద పనులు, మరి విద్యలో అభివృద్ధి, విదేశాల ప్రయాణాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి అధికారులు ఎక్కువగా అధిక ఖర్చులు, ఎక్కువగా ఖర్చులు పెట్టుకొని ఇబ్బంది పడొద్దండి. మరి ఎక్కువగా ఖర్చుల వల్ల మీకు సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీ పని, మీ ప్లానింగు, మీ ఆలోచన ముందు ముందు ఎవరికి పబ్లిసిటీ చేయొద్దు.
పని అయిన తర్వాత చెప్పుకోవాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పి చేయొద్దు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ ఆగస్టు నెల 15వ తారీఖు నుంచి వ్యాపారస్తులకి కొన్ని విజయాలు, వ్యవసాయంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కొంత అభివృద్ధి అనేది రాబోతుంది. మరి ప్రజలలో ఒక మంచి స్పందన, మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు అవి కొన్ని ఆగిపోవటం, అవి కూడా అనుకోకుండా వీళ్ళకి సక్సెస్ కావటం, మరి దాంతోపాటు ప్రజలలో ఒక మంచి స్పందన రావటం, మరి రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడే కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు ఇప్పుడు చాలా డౌన్ అయిపోయింది కాబట్టి ఇక నుంచి వీళ్ళకి కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి దాంతోపాటు వీళ్ళకి శత్రువులపై చాలా వరకు విజయం బాగుంది. వాహన యోగము ఉంది. ఆస్తులలో కొంచెం మార్పులు రాబోతున్నాయి. ఆస్తులలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, మనశ్శాంతి ఉండదు. వాళ్ళిద్దరికీ నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టుగా వాళ్ళిద్దరిలో ఒక ఒత్తిడి అనేది ఫస్ట్లో ఉండాల్సినంత ఒత్తిడి ఇప్పుడు లేకోకుండా మధ్యలో కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు వీళ్ళు. ఆ సమస్యలో నుంచి వీళ్ళు ఎక్కువగా బయటపడాలంటే వీళ్ళ మీద ఉండాల్సిన గ్రహ ప్రభావాన్ని తీసేయాలి. మరి వీళ్ళ మీద నుంచి గ్రహ ప్రభావాన్ని తీసేయాలంటే మరి అది ఎలా పోతుంది ఏమిటా అనేది చాలామందికి తెలియదు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే ఆ సమస్య ఏమేమి ఉందా అనేది మేము చూసి పరిష్కరించి జాతక చక్రం వేసి, గణితం వేసి, జాతక కుండలి వేసి చూసి మేము చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. మరి పరిహారాలు ఏ పూజను చేస్తే మేము బాగుపడతాం అన్నట్టుగా ఇలా మనసులో చాలా వరకు సందేహాలు ఉన్నాయి. అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజించినట్టుగైతే చాలా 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 వరకు వీళ్ళకి విజయవంతం జరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.